గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీకృష్ణం వందే జగద్గురు. చర్చ ప్రారంభంలోనే కావేరి పైకి లేచింది. గురువుగారు, విధి విధి రాతను తప్పించేవారు ఎవరూ లేరు అని మీరు అన్నారు. విధి అనేది విధాత యొక్క ప్రతిరూపం. ఏ సృష్టికర్త ఏమి అయితే అతను సృష్టించిన జీవరాశులు ఎలా జీవించాలని ఏర్పాటు చేయబడిందో ఈ కాలం అలా అనుసరించబడుతూ ఉంటుందని మీరు చెప్పారు. అంటే విధి ధర్మాధర్మాలను లెక్కించుకుంటూ ఉంటుందా? పాపపుణ్యాలను కనిపెడుతూ ఉంటుందా? తనలో లీనం చేసుకుంటూ ఉంటుందా? ఇన్ని కోట్ల మంది ఉండగా ఇంతమందిది ఎలా ఈ యొక్క విధి కర్మలను వారు అనుభవించేలా చేస్తుంది? ఇంతమంది ఎలా ఆ విధికి తెలుస్తుంది? రహస్యంగా చేసే కర్మలు, గట్లో చేసే కర్మలు, విడిగా చేసే కర్మలు ధర్మసమ్మతం కానప్పుడు ఎలా తనలోకి తీసుకుంటుంది? కొంచెం సందేహంగా ఉంది, దయచేసి సరైన సమాధానం చెప్పండి అని అడిగింది కావేరి. అమ్మ, నీవు అడిగింది విధి గురించి. విధి గురించి వివరించడానికి మనకు జ్ఞానం చాలదు. మహామహా జ్ఞానులకు కూడా తప్పలేదు కొన్ని కర్మలు. ద్వాపర యుగంలో అంటే శ్రీకృష్ణ పరమాత్మ జన్మించినటువంటి ఆ కాలంలో కురువంశం పరిపాలిస్తూ ఉండింది. కురువంశం పరిపాలిస్తున్నప్పుడు అప్పుడు ఈ దేశానికి ఏం పేరు వచ్చింది? భారతదేశం. భారతదేశం అంటే ఏమిటి? ఇంకా పేరు వచ్చింది. భగవద్గీతలో కూడా పరమాత్మ అప్పుడప్పుడు భారత అని చెప్తాడు. భారత అంటే భారత భూమిలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా భారతీయుడే. అర్జునుడిని కూడా అందుకే భారత అని సంబోధిస్తాడు. వెంటనే శ్రావణభూతి పైకి లేచి, గురుగారు, శ్రీరామచంద్రుని తర్వాత వనవాసం వెళ్ళాక భరతుడు పరిపాలించాడు కదా, అందువలన ఈ దేశానికి భారతదేశం అని పేరు వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను అంటాడు. దానికి సత్యనిష్ఠులు ఇలా తెలియజేస్తారు. అయినా త్రేతాయుగము సూర్యవంశపు రాజుల పరిపాలన, ద్వాపరమంతా కురువంశ పరిపాలన, చంద్రవంశ రాజుల పరిపాలన. దుష్యంతుడు అనే రాజు కురువంశాన్ని పరిపాలిస్తున్నప్పుడు వనవిహారానికి వచ్చిన వచ్చిన సమయంలో అక్కడ శకుంతలను చూస్తాడు. ఆమె అందానికి ముగ్ధుడైపోయి మోహపరవశుడై ఆమెతో సంభాషిస్తాడు. ఆ సమయంలో ఆ ఆశ్రమంలో కణ్వముని అని ఉండేవాడు. ఆయన ఏదో కార్యం మీద బయట వెళ్ళి ఉంటాడు. ఈ దుష్యంతునికి మోహం పెరిగి పెరిగి ఆమె చూ అతని చూపులకు ఆమె చూపులకు మాయామోహితులవుతారు. ఇద్దరు కూడా ఇష్టపడుతుంది, ఇద్దరు కలిసిపోతారు. ఈ శకుంతల ఎలా వచ్చింది చెప్పడానికి మనం దీన్ని చెప్పుకోవాల్సి వచ్చింది. శకుంతల విశ్వామిత్రునికి మేనకకు పుట్టిన కూతురు. విశ్వామిత్రుడు మహాతపోధనుడు, మహా ఇష్టాపరుడు, దీక్షాపరుడు. రాజరిషిగా ఉండి బ్రహ్మర్షి కావాలన్నటువంటి తపోదీక్షలో ఉన్నాడు. కానీ అతను అక్కడ మేనకను చూడగానే అతనికి మోహపరవశం ఏర్పడింది. అనేది అలా ఎవరిని వదిలిపెట్టదు. అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరాలి అంటే మోహంలోనూ పడకూడదు. కానీ అక్కడ మోహపరసుడైనాడు. మనకు తెలిసిందే, దుష్యంతుడు విహార కార్యక్రమం అయిపోగానే ఒక రాజముద్రికనిచ్చి వెళ్ళిపోతాడు. ఆ రాజముద్రికను నీటి ప్రవాహంలో వదిలేసుకుంటుంది. గుర్తించడు శాపం వల్ల. తర్వాత ఆమె ఇంకొక ఆశ్రమంలో వెళ్ళి జీవించి ఒక కుమారుణ్ణి కంటుంది. అతని పేరే భరతుడు. భరతుడు ఎలాంటి వాడంటే ఆరేళ్ల వయసులో ఉన్నప్పుడే సింహాలను జూలు పట్టుకొని వాటి మీద సవారీ చేసినటువంటి వాడు. సింహాలను పులులను ఎక్కి జీ తన చాకచక్యంతో ధైర్యంతో వాటిని లొంగ తీసుకున్నటువంటి మహావీరుడు. అతని పరిపాలన అంటే భరతుని పరిపాలన రాజ్యమును పోలి ఉండేది. ధర్మ పరిపాలన చేశాడు. పరిపాలనలో కష్టము అనేది ఎవరికి కలగలేదు, బాధ అనేది ఎవరికి రాలేదు, దుఃఖము అనేది ఎవరికి రాలేదు. అటువంటి జ్ఞాన సంపదను మరియు పరిపాలన దక్షతను అందించిన వాడు భరతుడు. దుష్యంతుని తర్వాత అతను పట్టాభిని అభిషేకించుకుని పట్టాభిషేకం జరిగాక దాన్ని చాలా సుభిక్షంగా పరిపాలించాడు. మహావీరుడు, ప్రతాపవంతుడు, ఈ విధంగా ధర్మాధర్మాలు తెలిసినవాడు. ఈ కురువంశపు రాజులలో కీర్తి సమస్త లోకాలకు వ్యాపించింది. అంత గొప్ప చక్రవర్తి ఇంకెవరూ లేరన్నట్టుగా పేరు వచ్చింది. అందుకే ఈ యొక్క భూమికి భరత భూమి అని పేరు వచ్చింది. ఇలాంటి పరిపాలన అందించిన వాడు చరిత్రలో మిగిలిపోతారు, చారిత్రాత్మకమైనటువంటి కీర్తిని పొందుతారు. కనుకనే ఈ దేశానికి ఆ పేరు వచ్చింది. ఒక దేశానికి ఆ పేరు రావడానికి అతను ఎంత అద్భుతమైన పరిపాలన అందించాడో మనం గ్రహించాలి. ఒక పరిపాలన అనేది ప్రజాపీడితమైతే అది చరిత్రహీనులు అంటారు. ప్రజా రంజక రంజకంగా ఉంటే, ప్రజలను రంజింపచేసేలాగా ఉంటే దానిని ఉన్నతమైన రీతిలో చరిత్రలో వాళ్ళ జీవితం లిఖించబడి వెళ్ళిపోతుంది. ఆ విధి అనేది ఎప్పుడు ఏం చేస్తుందో మనకు తెలియదు. కురుక్షేత్రం అయిపోయింది, అనంతరం ధర్మరాజు పట్టాభిషిక్తుడయ్యాడు. అందరూ వేడుకలు సంబరాలు చేసుకున్నారు. మహర్షులంతా వచ్చారు, దీవించారు. కొందరు రాజా నివాసం వెళ్ళేటప్పుడు విధి బలి అన్నారు. ఏమంటారు అన్నాడు. ఇప్పుడు కూడా విధి బలీయమైనది అని అంటాడు ధర్మరాజు. అంటే అదేలాగా నేను సింహాసనం అధిష్ఠించాను, పరిపాలన సాగిస్తాను, కానీ నా నూరుగురు సోదరులను పోగొట్టుకున్నాను. పువ్వులు సంతానాలు అందరూ కూడా అనేక మంది చనిపోయారు. దుర్యోధనుడు చెప్పిన మాట వినకుండా తన నాశనాన్ని తానే కోరుకున్నాడు. ఒక విధి బలీయమైంది. విర్రవీగిన దుర్యోధనుడు మట్టిలో కలిసిపోయాడు. విధి బలి అని చెప్పాను అని సత్యనిష్ఠుడు తెలియజేసి, ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.